హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Maguva computer embroidery and మగ్గం వర్క్స్. సో ఈరోజు ఒక టాపిక్ మీద వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఒక శారీకి మనం ఒక బ్లౌజ్ మీద వర్క్ చేయాలి అని అంటే ఆ శారీలో ఉండే కలర్స్ తోటి థ్రెడ్స్ ఎలా సెలెక్ట్ చేసుకుంటాము, ఎంత time పడుతుంది అనేది మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అయితే ఇది హాఫ్ వైట్, హాఫ్ వైట్లో కొంచెం డార్క్ బిస్కెట్ కలర్ లాగా ఒక రకమైన షేడ్ అనమాట. అది శారీ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి బ్రౌన్ వచ్చింది, అంటే కాఫీ కలర్ లాగా వచ్చింది అనమాట. సో దీనికి వర్క్ చేయమని చెప్పారు. కాఫీ కలర్ క్లాత్ మీద హాఫ్ వైట్ అండ్ బార్డర్కి కాపర్ కలర్ ఉంది కాబట్టి కాపర్ కలర్. ఈ టూ కలర్సే చాయిస్ ఉంది, వేరే ఆప్షనే లేదనమాట. దీనికి టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. అయితే ఫస్ట్ కలర్ వచ్చేసి హాఫ్ వైట్. సో హాఫ్ వైట్లో ఉండే షేడ్స్ మొత్తం ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయి. అంటే ఏది సెట్ అవుతుందో తెలియదు కదా. ఒకసారి చూసినప్పుడు, ఒక సైడ్ తిప్పినప్పుడు శారీని ఒక సైడ్ చూసినప్పుడేమో ఒకటి సెట్ అవుతుంది, ఇంకొక సైడ్ చూసినప్పుడేమో ఇంకొకటి సెట్ అవుతుంది. ఇలా చూస్తూ ఉంటే అసలు అర్థం కాదనమాట మనకి. సో అందుకని ఏం చేస్తామంటే దాదాపుగా ఉండే ఆ టైప్లో ఉండే కలర్స్ మొత్తం ఒక చోట పెట్టేసుకొని సెలెక్ట్ చేస్తామన్నమాట. ఇదేదో కొంచెం మ్యాచ్ అయినట్లు అనిపించింది. దీన్ని సెలెక్ట్ చేయడం కోసం మళ్ళీ బయటకు వెళ్ళి ఒకసారి చూసుకొని, లైట్ కింద ఒకసారి చూసుకొని, షేడ్ అటు తిప్పి ఇటు తిప్పి చూసుకొని ఇన్నిసార్లు చెక్ చేస్తామన్నమాట. ఒకటికి రెండు మూడు సార్లు దాదాపుగా చెక్ చేస్తాం. ఎందుకంటే కస్టమర్ ఒకసారి వచ్చి మన దగ్గర వర్క్ ఇచ్చిన తర్వాత అది కలర్ కాంబినేషన్ గిన కలవలేదు అంటే అయిపోయినట్టు, ఇంకా మన పని, వాళ్ళకి సమాధానం మనం చెప్పలేము. సో అందుకని చెప్పేసి కలర్స్ అన్నీ ఒక చోట వేసుకోవడం, ఏది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది చూసుకొని వర్క్ చేస్తామన్నమాట. ఇది కాపర్ కలర్లో కూడా ఇప్పుడు సెలెక్ట్ చేస్తున్నాము. కాపర్ కలర్లో కూడా సెలెక్ట్ చేయాలి కదా. కాపర్లో కూడా దాదాపు ఫైవ్ సిక్స్ షేడ్స్ ఉన్నాయన్నమాట మన దగ్గర. ఆ షేడ్స్ అన్నిటినీ ఒక చోటకి చేర్చి అది ఏది మ్యాచ్ అవుతుందో చూసుకొని వర్క్ చేయాలన్నమాట. ఎందుకంటే ఒక్కసారి మనం వర్క్ చేసేసాము అంటే దాన్ని మళ్ళీ మనం తీయలేమండి. సో అందుకని ఒకటికి పదిసార్లు చెక్ చేస్తాము. చెక్ చేస్తాం కాబట్టే మన దగ్గర కస్టమరు ఎవరు కూడా మిస్ మ్యాచ్ అయింది అని చెప్పి దాదాపుగా ఇంతవరకు అయితే కంప్లైంట్ రాలేదు. సో అందుకని చెప్పేసి ఇంకా మన మీద రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉందన్నమాట. రాలేదు కదా, ఎవరు కంప్లైంట్ చెప్పలేదు కదా అని చెప్పేసి మనం కేర్లెస్గా ఉండకూడదు. ఖచ్చితంగా మనము చేసే పని హండ్రెడ్ పర్సెంట్ దానికి ఇస్తేనే మనకి బాగుంటుందన్నమాట. సో వర్క్ అయితే చేసేసాను చూడండి. ఇది work half white and copper అనమాట. దగ్గర నుంచి చూడండి, not stitch. ఇది ఇంతకు ముందు మీరు చూసిన డిజైనే, ఇది మనం ఇంతకుముందు వేసిన డిజైనే అనమాట. కానీ ఆ బ్లౌజ్ని చూసి ఈ బ్లౌజు ఆర్డర్ ఇచ్చారు మనకి. సో ఓవరాల్గా వర్క్ అయితే ఇదండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇలా ఉంటాయండి మా కష్టాలు. ఒక thread selection కోసం ఎంత time తీసుకుంటుంది, దాదాపు twelve to fifteen minutes time తీసుకుంది. బట్ అంత పెద్ద లాంగ్ వీడియో మనం చేయలేం కాబట్టి స్పీడ్ లెవెల్ పెంచేసి మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట.
టూ కలర్స్ కాబట్టి ఇంత time పట్టిందండి. అదే శారీలో కానీ ఫోర్ ఫైవ్ కలర్స్ మాత్రం ఉంటే అయిపోయినట్టే మన పని. ఆ రోజు దాదాపుగా హాఫ్ అన్ అవర్ పైన థ్రెడ్ సెలక్షన్కే పడుతుంది. thread selection చేసి థ్రెడ్స్ ఎక్కించి వర్క్ స్టార్ట్ చేసేసరికి దాదాపు forty to forty five minutes time పడుతుంది అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.